ఎయిత్ ఎపిసోడ్ వచ్చేసి కిచెన్ గురించి అయితే డిస్కషన్ చేసుకుంటారనమాట. సో సంజన మాత్రం క్యాప్టెన్ మాట ఎవరు వినట్లేదు అంటూ అయితే విసుక్కుంటుంది. సో అందరూ మాట్లాడతారు. సో శ్రీజ కూడా ఆర్గ్యూ చేస్తుంది అనమాట కిచెన్కి సంబంధించి. ఎవరు అయితే తీసుకోకూడదు, ఏవి అడగకుండా దొంగతనం చేసుకోకూడదు అనుకుంటూ అయితే డిస్కషన్స్ అయితే పెడతారనమాట. శ్రీజ అయితే గట్టిగానే మాట్లాడుతుంది, మర్యాద మనీష్ పై మాత్రం అరుస్తుంది అనమాట. సో మనీష్ గారు అయితే చాలా ఆర్గ్యూ చేసుకుంటాడు, తను చాలా ఫీల్ అవుతాడనమాట. అందరూ ఫేక్గా ఉన్నారు అంటూ అయితే ఓ మూలన కూర్చొని ఏడుస్తాడనమాట. సో ఇమాన్యుయల్ వచ్చేసి ఓదారుస్తూ ఉంటాడు. సో అందరూ కామనర్స్ కామనర్స్ అంటారు, ఇలా ఆడుతున్నారు, ఒక ఒక బాండింగ్ లేదు, ఒక ఎమోషనల్ లేదు, అసలు కామనర్స్ అని వాడకూడదు అంటూనే వాడుకుంటూ ఇలా ఉంటున్నారు ఫేక్ పీపుల్గా, ఎవరు నచ్చట్లేదు అంటూ అయితే హరీష్ గారు డల్గా కూర్చొని ఉంటారు పడిపోయినట్లు. సో బిగ్ బాస్ అయితే కన్ఫెక్షన్ రూమ్కి రమ్మంటారనమాట. సో ఏంటి నీ ప్రాబ్లం అని అడిగితే మాత్రం తనకు సంబంధించిన స్టోరీ అయితే చెప్తాడనమాట. సో నిన్న జరిగింది, అందరూ నన్ను ఫేక్ అన్నారు, రెడ్ ఫ్లవర్ అండ్ దాని గురించి నన్ను ఇట్లా ఎవరు నాకు సపోర్ట్ చేయలేదు, నేను ఆ ఉద్దేశంతో అనలేదు అని అంటూ అయితే తను చెప్పుకుంటూ ఫీల్ అవుతాడనమాట. సో తనకి తనని చూసుకోమనడానికి అయితే రామ్ రాథోడ్ని అయితే తనని చూసుకొని బిగ్ బాస్ చెప్తారు. సో ఫన్నీ ఫన్నీగా అయితే అయిపోతుంది. మళ్ళీ అందరూ తింటారు భోజనం, వెరైటీ ఫుడ్ వచ్చిందనేసి అయితే హ్యాపీగా తింటారనమాట. సో అక్కడ కూడా చిన్న డిస్కషన్ జరుగుతుంది హరీష్ గారితో. హరీష్ గారు అంటారు రామ్ రాథోడ్తో, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఫేక్ పీపుల్సే, నాకు తెలుస్తుంది, నేను వాళ్ళ ముఖాల మీద కూడా చెప్పమంటే చెప్తాను అంటే అలా ఏం కాదు ఆగండి మీరు అనుకుంటూ అయితే రామ్ రాథోడ్ తనకి సర్ది చెప్తారనమాట. సో వీళ్ళైతే డిస్కషన్ చేసుకుంటారు. హరీష్ గారు మూడు రోజుల నుంచి ఏం తినట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు, తినకుండానే పడుకుంటున్నాడు. ఎంతమంది ఎవరు రిక్వెస్ట్ చేసినా కూడా త్రీ డేస్ నుంచి తినడం లేదంట అని అయితే అందరూ బాధపడతారు. మార్నింగ్ లేవగానే ఇక డ్యాన్స్ అయితే చేస్తుంటారనమాట. సో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటుంటే అయితే మధ్యలో ఫ్లోరా వస్తుంది అనమాట. వచ్చేసి షాంపూ బాటిల్స్, ఆ క్లాత్స్ అక్కడ పెడుతున్నారు, నేనే కదా బాత్రూమ్ క్లీనింగ్ చేసేది క్లీనర్గా అని అయితే ఫ్లోరా ఏదో డిస్కషన్ చేస్తుంది. తనుజ మళ్ళీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అవి తీసి డస్ట్బిన్లో కాకుండా పక్కన పెడితే అయిపోతుంది కదా అంటే నేను అలా చేయను డస్ట్బిన్లో పడేస్తాను అని అంటే క్యాప్టెన్తో మాట్లాడాలంటే క్యాప్టెన్ కూడా మాట్లాడుతుంది అనమాట. సో చెయ్యి అంటే సరే అని ఫ్లోరా అంటుంది.
సో కిచెన్ వచ్చేసి ఆరెంజెస్ మిస్ అయ్యాయి అంటూ అయితే ఒకటి వస్తుంది అనమాట. ప్రియా అంటుంది కదా, ఇది కావాలనే నా మీద నింద రావడానికే చేస్తున్నారు, నిన్న సంజన గారు అన్నారు కదా మీరు ఎలా చూసుకుంటారో చూస్తాను కిచెన్కి సంబంధించి అని అన్నారు కదా, సో నేను ఎలా పోతాయో చూద్దాం అనేసి తీసినట్టున్నారు అని అయితే ప్రియ అయితే చెప్తుంది అనమాట. శ్రీజ అంటుంది ఖచ్చితంగా క్యాప్టెన్ సంజన గారే తీసి ఉంటారు అని నేను అనుకుంటున్నాను అని శ్రీజ అంటే, కా సంజన గారు అంటారు నువ్వైతే నా మీదనే కక్ష కట్టమ్మా అని అయితే డైలాగ్ వేస్తుంది అనమాట సంజన. సో అందరూ అయితే హాల్లో కూర్చుంటారు కదా, సో సంజన అయితే చెప్తుంది అనమాట అందరూ ఎవరికి ఇబ్బంది అవుతుంది వారి పనులు అంటూ తనైతే గ్రూప్ మొత్తం చేంజ్ చేస్తుంది అనమాట. ఎవరి వర్క్ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళకి ఇస్తుంది అనమాట. సో అలాగే సుమన్ శెట్టి గారు అంటారు కదా, ఆ కుకింగ్కి నేను చేస్తాను, నా ఊడ్చేది ఎవరికైనా ఇచ్చేసేయండి అని అంటే సరే అని అని సంజన బ్యాజ్ పెట్టేయబోతుంటే శ్రీజ అంటుంది కదా, వద్దు నీకు బిగ్ బాంబ్ వేశారు కదా అది నీకే ప్రాబ్లం అవుతుంది వద్దు అనగా కూడా సుమన్ శెట్టి వద్దన్నా కూడా సంజన అయితే సుమన్ శెట్టి గారికి బ్యాజ్ అనేది వేయడం జరుగుతుంది. సో అందరూ చెప్తారు ప్రాబ్లం అవుతుంది అని, అయినా సరే వాళ్ళైతే పనులు అనేది ఎక్స్చేంజ్ అనేది చేసుకుంటారనమాట. సో ఇంట్లో దొంగతనాలు బాగా జరుగుతున్నాయి కదా, సో వీటిని స్టాప్ చేయడానికి అని అంటూ నేను అయితే మనీష్ గారిని ఎంచుకుంటున్నాను. కేవలం ఎవరెవరు ఏం చేస్తున్నారు, ఎక్కడ ఏం చేస్తున్నారు, ఎవరు తీస్తున్నారు దొంగతనాలకి స్పెషల్గా పెడతాను అయితే అతన్ని పెడుతుంది అనమాట.
డీమాన్
పవన్ రీతు అయితే ఒక దగ్గర తింటూ ఉంటే అయితే హ్యూమాన్యువల్ వచ్చి చాలా ఫన్నీ ఫన్నీగా అయితే చేస్తాడు. హరీష్ గారు అయితే డల్గా కూర్చుంటారు. సో నామినేషన్స్ అయితే ప్రారంభమవుతాయి అన్నమాట. సో నామినేషన్ అయిన వాళ్ళకి ఈ పెయింట్ అయితే పూయాలన్నమాట. ఫస్ట్ చాయిస్ వచ్చేసి తనుజకి అయితే వస్తుంది. సో తను హరీష్ గారిని నామినేట్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరాని నామినేట్ చేస్తుంది. అండ్ మర్యాద మనీష్ సెకండ్ వచ్చేసి తను అయితే భరణి గారిని అండ్ రీతి వర్మని నామినేట్ చేస్తాడు. వీళ్ళిద్దరి మధ్యనైతే హాట్గా జరుగుతుంది అనమాట వాదన. ఈరోజు ఎపిసోడ్కి అయితే రెండు నామినేషన్స్ జరుగుతాయి. రేపటి ఎపిసోడ్లో చూడాలి ఎంత హాట్ హాట్గా జరుగుతుందో.